హాయ్ వివాస్, మనం వచ్చేసి దీపావళి అనేటువంటి పాఠాన్ని మనము తొమ్మిదవ పాఠము చూస్తున్నాము. ఆరవ తరగతి, Pune Maharashtra గవర్నమెంటు సరళ భారతిలోనిది. భారతదేశంలో జరుపుకునేటువంటి వివిధ పండుగలను గురించి తరగతిలో చర్చించండి. మీకు తెలుసు, అనేకమైనటువంటి పండుగల్లో మనకు దీపావళి కూడా ముఖ్యమైనటువంటి పండుగ. మన భారతదేశము పుణ్యభూమి. ఆయా సందర్భాలను బట్టి మనము ఎన్నో పండుగలను జరుపుకుంటాం. అట్టి పండుగల్లో దీపావళి ఒకటి. తెలుగువారు దీన్ని దివ్యల పండుగ అని కూడా పిలుస్తారు. దివ్యలు అంటే దీపావళి అనగా దీపముల వరుస అని అర్థము. ఈ పండుగను ప్రతి ఏటా ఆశ్వయుజ బహుళ అమావాస్య నాడు జరుపుకుంటారు. ఇక్కడ వచ్చేసి ఈ పండుగను గూర్చి మిక్కిలి ప్రచారంలో ఉన్నటువంటి కథ నరకాసుర కథ. ఏంటంటే పూర్వము నరకా నరకాసుడు నరకుడు అనేటువంటి రాక్షస రాజు ఉండేవాడు. అతడు మిక్కిలి క్రూరుడు అనమాట. దేవతలను, ఋషులను, ప్రజలను బాధించేవాడు. అందరినీ ఎక్కువ ఇబ్బంది పెట్టేవాడు అనమాట. వారంతా ప్రజలందరూ బాగా ఇబ్బంది పడుతూ ఉన్నప్పుడు శ్రీకృష్ణుని దగ్గరికి వచ్చి రక్షించమని వేడుకున్నారనమాట. వెంటనే శ్రీకృష్ణుడు తన భార్య సత్యభామతో సహా వెళ్ళి నరకాసురుని వధించాడు. అప్పుడు ప్రజలు ఆనందంతో ఉత్సాహముగా జరుపుకున్నారు. అదే నరక చతుర్దశిగా పిలువబడుచున్నది. ఈనాడు పిల్లలు పెద్దలు తెల్లవారుజామునే లేచి తలస్నానం చేసి కొత్త బట్టలు ధరిస్తారు. మరునాడు దీపావళి. ఈ రోజున లక్ష్మీ పూజ చేస్తారు. ఈరోజు బంధువులతోనూ మిత్రులతోనూ కలిసి సంతోషంగా గడుపుతారు. ఒకరికొకరు పిండి వంటలను ఇచ్చిపుచ్చుకుంటారు. సాయంత్రము ఇండ్లను రంగవల్లులతో దీపములతో అలంకరిస్తారు. రంగురంగుల గుమ్మటాలు కడతారు. పిల్లలు పెద్దలు బాణాసంచా కాలుస్తారు. చిచ్చుబుడ్లు, కాకరవత్తులు, భూచక్రములు, విష్ణు చక్రములు, వెన్న ముద్దలు మొదలగు టపాకాయలు కాలుస్తారు. మరుసటి దినము బలి బలివ్రత బలిప్రతిపద అనేటువంటిది ఉందన్నమాట. ఈరోజు పశువులను అలంకరించి వాటికి పూజ చేసి పశువుల కాపర్లకు సత్కరించడము మహారాష్ట్ర యొక్క సాంప్రదాయము. ఆ తర్వాత రోజు వచ్చేసి యమద్విధియ అనేటువంటి దీన్ని మహారాష్ట్రలు బావు బీజ్ అనేటువంటి పేరుతో పిలుస్తారు. ఆనాడు అన్నదమ్ములు అక్కా చెల్లెళ్ళు ఇంటికి వెళ్ళి వారితో కలిసి భోజనం చేస్తారు. కొన్ని ప్రాంతంలో వారికి ఆ దినము నుండి నూతన సంవత్సరం ప్రారంభమవుతుంది. ఈ విధంగా ఈ యొక్క మహారాష్ట్రలో జరుపుకుంటారు. దీపావళి పండుగ ఆనందోత్సాహములతో జరుపుకునేటువంటి పండుగ. పర్యావరణానికి హాని కలిగించినటువంటి విధముగా పండుగని జరుపుకోవాలన్నమాట. అంటే ఎటువంటి టపాసుల వలన ఎవరికి ఇబ్బంది కలిగించకుండా మనము కాల్చుకోవాలి. సో ఆ పండుగని జరుపుకోండి, హాని కలిగించకుండా ఈ యొక్క పండుగని జరుపుకోండి. ఇక్కడ ఈ పాఠంలో వచ్చిన కొత్త పదాలు వధ చంపుట, క్రూరుడు దయలేనివాడు, వేడుకొ వేణుకు వేడుకొనుట ప్రార్థించుట, ఉత్సవము ఉత్సవము పండుగ, నూతన క్రొత్త, కీడు చెడు, సాంప్రదాయము అనాదిగా ఆచరిస్తున్నటువంటి పూర్వకాలం నుంచి ఆచరిస్తున్నటువంటి పద్ధతులు. కొన్ని విషయాలు తెలుసుకుందాము, ఇంకొంచెం తెలుసుకుందాము. యమద్వితీయ అంటే ఏంటి? యమునా నదిలో యమ భగవానుడిని చెల్లెళ్ళు అనమాట.
చెల్లెలు. వీరి గురించి ఒక కథ ప్రాచుర్యంలో ఉంది. యమున తన అన్నను అనేక సార్లు తన ఇంటికి ఆహ్వానించింది. కానీ ఒకనాడు కూడా అతడు ఆమె ఇంటికి వెళ్ళ వెళ్ళ ఆమె సారీ ఒకనాడు అతడు ఆమె ఇంటికి వెళ్ళాడు. వెళ్ళినప్పుడు ఆమె కుటుంబము యముని ఎంతో గౌరవించి పూజించారు. యమున స్వయముగా భోజనం తయారు చేసి ఆతిథ్యము ఇచ్చిందనమాట. ఆతిథ్యాన్ని స్వీకరించినటువంటి యముడు ఆమెకు వరం ఇచ్చాడనమాట. అందువలన ఆ రోజు యమద్వితీయగా ప్రసిద్ధికెక్కింది. కాబట్టి సోదరి సోదరుని పూజించిన రోజు కావున దీనిని భ్రాతృ ద్వితీయగా పిలుస్తారన్నమాట. భ్రా భ్రాతృ అంటే ఏంటంటే అన్నదమ్ములు అని అర్థం అనమాట. భ్రాతృ అంటే అన్నదమ్ముల యొక్క అన్నదమ్ములని భ్రాతృ అని అంటారు సాంస్క్రిట్లో. భ్రాతృద్వితీయ అని కూడా పిలుస్తారనమాట. ఈ యొక్క పాఠంలో మనం నేర్చుకున్నది ఏంటి? ఏ పని చేసినా పర్యావరణానికి హాని కలిగించకున్న విధంగా ఉండాలి. తర్వాత పండుగలను అందరూ కలిసిమెలిసి చేసుకోవాలి, అన్ని సంస్కృతులని గౌరవించాలి అనేటువంటిది ఈ పాఠం ద్వారా మనము తెలుసుకున్నాము. దీపావళి ఈ యొక్క పాఠం వచ్చేసి మనము నోట్స్ చూస్తున్నాము. వినండి, చెప్పండి. భారతీయులు జరుపుకునేటువంటి కొన్ని ముఖ్యమైనటువంటి పండుగలను చెప్పండి. భారతీయులు జరుపుకునేటువంటి కొన్ని ముఖ్యమైన పండుగల్లో దీపావళి ఒకటి అనమాట. చైత్రశుద్ధ పాడ్యమి నాడు జరుపుకునే పండుగ ఏది? చైత్రశుద్ధ పాడ్యమి నాడు జరుపుకునేటువంటిది ఉగాది అనేటువంటి జరుపుకుంటాము. తెలుగు నెలల పేర్లను చెప్పండి. చైత్రము, వైశాఖము, జ్యేష్ఠము, ఆషాఢము, శ్రావణము, భాద్రపదము, ఆశ్వయుజము, కార్తీకము, మార్గశిరము, పుష్యము, మాఘము, పాల్గుణము. పండుగలను ఎందుకు జరుపుకుంటారు? మన భారతదేశము పుణ్యభూమి. ఆయా సందర్భాలను బట్టి మనము ఎన్నో పండుగలను జరుపుకుంటాము. మీ ఇంట్లో జరిగే ఒక పండుగ గురించి తెలపండి. భారతీయుల సంస్కృతి పండుగల్లో ఎలా కనిపిస్తుంది? భారతీయ సంస్కృత పండుగల్లో ఉత్సాహంగా కనిపిస్తుంది. చదవండి, చెప్పండి, రాయండి. సరైనటువంటి సమాధానం గుర్తించి రాయండి. దీపావళికి దీపావళిని ఇలా కూడా పిలుస్తారు. దీపముల వరుస దీపముల దీపావళి పండుగను ఇలా కూడా పిలుస్తారు. దివ్వెల పండుగ అని పిలుస్తారు. శ్రీకృష్ణుని భార్య సత్యభామ బలిప్రతిపద నాడు పూజించేది ఎవరిని పూజిస్తారు? బలిప్రతిపద నాడు పశువులను పూజిస్తారు. ఒక్కొక్క వాక్యంలో సమాధానాలు చెప్పండి. దీపావళి పండుగను ఎప్పుడు జరుపుకుంటారు? దీపావళి పండుగను ప్రతి ప్రతి ఏటా ఆశ్వయుజ బహుళ అమావాస్య నాడు జరుపుకుంటాము. నరక చతుర్దశిని నాడు రోజు ప్రజలంతా ఏం చేస్తారు? పిల్లలు నరక చతుర్దశి నాడు తెల్లవారుజామునే లేచి స్నానం చేసి కొత్త బట్టలు ధరిస్తారు. మరుసటి రోజు దీపావళి లక్ష్మీ పూజ చేస్తారు. బలిప్రతిపద నాడు మహారాష్ట్రలో సాంప్రదాయం ఏమిటి? బలిప్రతిపద నాడు మహారాష్ట్రలో పశువులను అలంకరించి వాటిని పూజ చేసి పశువుల కాపర్లకు సం సత్కరించడం సత్కరించడము మహారాష్ట్రల యొక్క సాంప్రదాయం. యమద్వితీయ నాడు ఏం చేస్తారు? యమద్వితీయ నాడు మహారాష్ట్రలో బావు బీజ్ అని అంటారు. ఆనాడు అన్నదమ్ములు అక్కా చెల్లెలు ఇంటికి వెళ్ళి వారితో కలిసి భోజనం చేస్తారు. కొన్ని ప్రాంతముల వారికి ఈ దినము నుండి నూతన సంవత్సరం ప్రారంభమవుతుంది. మూడు నాలుగు వాక్యాలు సమాధానాలు రాయండి. నరక చతుర్దశిని గురించి రాయండి. పూర్వము నరకుడు అనేటువంటి రాక్షసరాజు ఉండేవాడు రాక్షసరాజు ఉండేవాడు. అతడు మిక్కిలి క్రూరుడు. దేవతలను, ఋషులను, ప్రజలను బాధించేవాడు. వారంతా శ్రీకృష్ణుని వద్దకు వచ్చి రక్షించమని వేడుకున్నారు. వెంటనే శ్రీకృష్ణుడు తన భార్య సత్యభామతో సహా వెళ్ళి నరకాసురుని వధించాడు. అప్పుడు ప్రజలు ఆనందంతో ఉత్సాహంతో జరుపుకున్నారు. అదే నరక చతుర్దశిగా పిలువబడుచున్నది. ఈనాడు పిల్లలు పెద్దలు తెల్లవారుజామునే లేచి తలస్నానం చేసి కొత్త బట్టలు ధరిస్తారు. ప్రజలు దీపావళి పండుగను ఎట్లు జరుపుకుందరు? నరక చతుర్దశి మరుసటి రోజు దీపావళి. ఈ రోజున లక్ష్మీ పూజ చేస్తారు. ఈరోజు బంధువులతోనూ మిత్రులతోనూ కలిసి సంతోషంగా గడుపుతారు. ఒకరికొకరు పిండి వంటలను ఇచ్చి పుచ్చుకుంటూ సాయంత్రము ఇండ్లను రంగవల్లులతో దీపములతో అలంకరిస్తారు. రంగురంగుల గుమ్మటాలు కడతారు. పిల్లలు పెద్దలు బాణాసంచా కాలుస్తారు. చిచ్చుబుడ్లు, కాకరవత్తు, భూచక్రములు, విష్ణు చక్రములు, వెన్నముద్దలు మొదలగునవి టపాకాయలు కాలుస్తారు. ఖాళీలను పూరించండి. మనము ఎన్నో పండుగలను జరుపుకుంటాము. సాయంత్రము ఇండ్లను రంగవల్లులతో దీపములతో అలంకరిస్తాము. పర్యావరణానికి హాని కలిగించని విధముగా పండుగను జరుపుకోవాలి. భాషా భాషా అవగాహన సొంత వాక్యాలు ఉపయోగించండి. వే వేడుకొను పండుగల పూట గుడికి వెళ్ళి భక్తులు వేడుకొందురు. అలంకరించు దీపావళి పండుగ రోజు ఇండ్లను వరుస దీపములతో అలంకరిస్తారు. హాని పర్యావరణానికి ఏ హాని కలిగించకుండా దీపావళి పండుగను జరుపుకోవాలి. ఆనందోత్సాహము దీపావళి పండుగను ఆనందోత్సాహముతో అందరూ జరుపుకుంటారు. గీత గీసినటువంటి పదాలు ఏ భాషా భాగాల్లో రాయండి. అతడు మిక్కిలి క్రూరుడు. మిక్కిలి విశేషణము. ప్రజలు ఆనందముతో ఉత్సాహముతో జరుపుకుంటారు. ఆనందము విశేషణము. జరుపుకున్నారు క్రియ. పిల్లలు పెద్దలు కొత్త బట్టలు ధరిస్తారు. పెద్దలు సర్వనామము. ధరిస్తారు క్రియ. కాలుస్తారు క్రియ. శ్రీకృష్ణుడు నరకాసురుని సంహరించను. శ్రీకృష్ణుడు కర్త, నరకాసురుడు కర్మ, సంహరించను క్రియ. వాచకాలు వాచకాలు రాయండి. శ్రీకృష్ణుడు మహద్వాచకము, అక్క మహతీవాచకము, పశువులు అమహద్వాచకము, సత్యభామ మహతీవాచకము. ఉక్తలేఖనం అంటే కాపీ రైటింగ్ అనమాట. సందర్భాలు, ప్రచారము, ఉత్సవము, వెన్నముద్దలు అనేటువంటిది నీట్గా హ్యాండ్ రైటింగ్గా రాయండి. తర్వాత కాలాలు గుర్తించండి. పూర్వము నరకుడు అనేటువంటి రాక్షసరాజు ఉండేవాడు, భూతకాలము. సాయంత్రము లక్ష్మీ పూజ చేయబోచున్నారు, భవిష్యత్ కాలము. చేయబోచున్నారు అంటే ఇంకా చేయలేదు, చేస్తారనమాట. వాక్యాంగాలను గుర్తించండి. నరకాసురుడు ప్రజలను బాధించేవాడు. నరకాసురుడు కర్త, ప్రజలను అనేటువంటి కర్మ, బాధించేవాడు అనేటువంటి క్రియ. పిల్లలు బాణాసంచా కాలుస్తారు. పిల్లలు కర్త, బాణాసంచా కర్మ, కాలుస్తారు అనేటువంటిది క్రియ. తర్వాత శ్రీకృష్ణుడు నరకాసురుని సంహరించను. శ్రీకృష్ణుడు కర్త, నరకాసురుడు కర్మ, సంహరించను అనేటువంటిది క్రియ. సంహరించను అనేటువంటిది క్రియ.